హాయ్ ఫ్రెండ్స్,
చాలు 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 చాలు.
చాలా
అయిపోతే తీసుకుంటాను.
ఈరోజు మేము గారెలు వండుకుంటున్నాం ఫ్రెండ్స్. కాయలు
కాయలు కొంచెం వేసేసుకో నువ్వు.
నువ్వు వెయ్యి, నేను తీస్తాను, నువ్వు వెయ్యి. పిండి ఎందు మీద రుబ్బుతుంది నువ్వు?
ఇప్పుడు
రుబ్బురోలు. పిండి రుబ్బురోల్లో రుబ్బుకొచ్చింది ఫ్రెండ్స్ మా అమ్మ. నాకు రుబ్బుతూ రాదు రుబ్బురోల మీద. మా అమ్మ ఎత్తది, నేను చూసి నేర్చుకుంటాను అనమాట గారెలు ఎలాగ వేయాలో. ఇంకా తప్పటిగా వేయాలా? ఇంకా ఈ టెక్కలేనట్టున్నా నూనె
నీటెక్కలేవు,
చిన్నదయ్యి. అది చేతిలో తేడా పడే ఏగిందో లేదో
ఆగలేదు ఆగలేదు,
పడతలేదు.
పడతలేదు. అబ్బో
ఏగింది, వేగింది వేగింది నూనె. జాగే బాబు నూనె నీళ్ళు బాగుంటున్నావా? నూనె కదా బాగుంటు. నేను తిరగా నువ్వు
అప్పుడే
పోతాం బాబాయ్, తడి ఉంటే. మళ్ళీ బెల్లం పాకం పెట్టాలా? రౌండ్గా రావట్లేదు.
రౌండ్గా కావాలా బాబు? నా మీద వేసేస్తావా బాబు నూనె?
నువ్వు జాగయ్యి అది బాబు మీద తోలిపోతుంది. చాలే, మళ్ళీ ఈ పక్కన వేస్తాం ఇంకా.
ఉందా?
అంటుకుంటున్నామా అంటారా? bellam ఎంత కొన్నామా మరి?
కొంతమంది మళ్ళీ 10 రూపాయలు bellam తెచ్చుకుంటుంది.
సరిపోద్దా? ఇది తిరగలేనట్టుంది, నేను తిరిగేసాను.
ఇప్పుడే చాలు. ఇంకో గారు పెట్టేసి వేసేస్తాను మళ్ళీ.
మరేసే కొట్టుకాడికి వెళ్ళొచ్చేసి.
నాకు ఎక్కువ వేయాలి గారెలు, నేను కొంచెం చేశాను.
చింతలా చింతల్లి, నీకు ఎట్టదంట అమ్మమ్మ గారెలు?
నాకొద్దు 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 సిగ్గుకొద్దు.
అమ్మమ్మ అంత పని చేశాను, నాకు రెండు కార్లు ఎక్కువ వేయాలి ఎందుకంటేనే అర్థమైందా?
దానికి కూడా వేయాలంట చూస్తున్నాను నేను, నాకు కూడా ఏంటంటుంది దాన్ని చూపించు.
పిల్ల సింపు సింపు పిల్ల.
తిరిగే తిరిగే అవి తిరిగే మొత్తం తిరిగే.
అమ్మమ్మ చెప్తుందా నీకు?
డబ్బల కాయింతలు
ఏం కాయంతలయ్యి
పప్ప నిజమే.
ఇక్కడ ఆల్రెడీ పప్పులు ఉడితే మళ్ళీ కొట్టుకాడికి వెళ్ళి పప్పులు తెచ్చుకున్నారా? దుబ్బులు వచ్చేది
5 రూపాయలు దొరికినాయి మాకు మంచం మీద. అవి మా అన్నం కదా, మా అయ్య కదా.
మామయ్య పడేసుకున్నాడేమో.
5 రూపాయలు కోసా ఇచ్చిన 10 రూపాయలు అలా బారేసి ఉంటాడు.
అయితే ఇంకొక 5 ఉంటుంది.
ఏంటది రబ్బర్ బ్యాండ్ లాగా ఉంది? అదే రబ్బర్
తీసే ఇంకా తీసే
సరిపోద్దా? ఇంకో కొంత రంగు రావాలేమో కదా. ఏ ఇది ఒకటే తీసాను, అయితే ముందు వేసింది.
ఆ నాలుగు తీసేయి.
మా గారు కింద అడ్డదా అది ఇది పాకం లేదు, ఇది
ముందు ఏపి ఆ తర్వాత పెడతారా బాబా.
పాకమా? హోటల్లో గారెలు కూడా ఆ పిండితోనే చేస్తారా?
మొత్తం అంతనా? చూపించు.
అంటుపోయి మొత్తం ఎందుకని ఉంటుంది మొక్క మీద కొట్టేస్తుంది. అవన్నీ అడిగిందా పిండి రుబ్బుతుంటే ఏమన్నారు మరి మీరు? అలా పక్కకి గంటి అయ్యో పక్క గారెలని కూర కూడా అయిపోతుంది. ఏం చేయాలి? అంటుపోతుంది. ఏమంటూ పోతుంది దానికి ఒకటి.
అయిపోయిందా? అది అలాగా జ్యూస్ అయింది.
ఏం గారు అది అయిపోయిందమ్మా.
ఇందాక నుంచి తినా చూస్తుంది, ఇది అంటుపోయి అంటుపోయిందమ్మా.
అది చూస్తారు. నాకు చూపి, ఇది ఇంకా కావాలి నాకు చూపి.
ఇది ఇంకా ఆగాలేమోలే.
అది వచ్చేసింది అనుకుంటుంది అంతే.
ఉన్నాయి లోపలని.
ఓ గారెట్టమ్మ చెట్టు
అంటే చెప్పుడైతే మళ్ళీ వేసుకున్నాక ఉంటుందని.
అమ్మ గారెట్టిద్దాం తింటాం.
ఎప్పుడైనా బెల్లంలో పడిపోతాం కదా.
నాకు అది వద్దు, నాకు అది కావాలి.
ముందుకుండా మొగుడు చెట్టు చూడమంటారు.
బాగుంది ఫ్రెండ్స్.
మీరు కూడా నూనె పాకం గారెలు తినండి, బాగుంటుంది.
కాలిపోతుంది.
బలం కూడా చేస్తుంది.
తినకుండా కొట్టేస్తావమ్మా ఇల్లు.
బలం ఉంటుందమ్మా.
మడత ఇంకా బాగుంది.
అయ్య బాబాయ్, నాకు వద్దు బాబాయ్, చాలా ఏడుగున్నది, కాలిపోతుంది కదా.
మేము తినేస్తున్నాం మరి.
ఇరిపేసి ఇచ్చిందమ్మా.
ఓకే ఫ్రెండ్స్, గారెలు వండడం అయిపోయింది. బెల్లం పాకం పట్టించాము. ఇప్పుడు వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను.
మా తాతయ్య కూడా వచ్చాడు ఫ్రెండ్స్.
పాకం ఎక్కినాయి సరిగ్గాని దగలాగా అంటున్నాయి.
మరి పట్టలేదా? పీరు చేసిన శుభ్రంగా పాకం.
ఇంకా ఎక్కువ పాకం వేస్తారు కదా సంబరాల్లో.
అంతే, సంబరాల్లో పాకం పెడతారా?
సంబరాల్లో కాదు లయ్యి వేగేం బాబా.
కంగారు వచ్చేస్తుందా అమ్మ బాబు.
ఇది బుడ్డి కాదు.
బుడ్డి గారు
మధ్యలో కన్నాలు లేవేటి మటరంగా లేవు గారు పక్క పక్కన వచ్చింది.
అమ్మా, అన్ని ఒట్టరంగా రానాక మిషన్తో కానీ చేతితోటి కదమ్మా.
ఎందుకంటే బాగా వేయరు కదా హోటళ్ళు.
ఆగుతా. ఓకే ఫ్రెండ్స్, వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసుకున్నాం చూడండి.
వేరండి నా ప్లేట్.
మనిషికి
నాలుగేసి
నాకు సన్నంగారులు వద్దు, బండగారులు కావాలి.
నీకు బండగారులు వేసాం.
ఇది నాకు వద్దు.
నాకు అయ్యో
అది లాంగ్గా ఉందిరా. అద్దుగో
స్పూనా మళ్ళీని?
కాలుతాయేమో.
నాకు అది వద్దు,
నేను ఎందుకంటే చూడ అప్పుడు ఎలా ఏరి తినేస్తున్నారు.
నాకు ఆ ప్లేట్లు వద్దు.
ఈ మరి ఈ కూరగిన్నెలో పట్టవు
సర్లే నేను తెచ్చుకున్న కూర నాకు వేసుకొని నాకు అది వద్దు.
స్పూన్లు కూడానా.
చేతి మరి సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి.
పాకం భలే పట్టేసింది, మెత్త జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, బాబాయ్ వేడి ఇంకా చల్లలేదు.
మమ్మల్ని మేము తిన్నాం.
చాలా బాగున్నాయి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇంటికాడ ట్రై చేయండి.
మనిషి నాలుగు గారెలు వచ్చినాయి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొందరికి వెళ్తుంది వీడియో. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. అలాగే మన ఛానల్ని, మన వీడియోస్ని కూడా వేరొకరికి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.
Bye friends.